రత్తమ్మ.
అదేంటయ్యా?
రత్తమ్మ, అయిన గడ్డ Yeta mamsam కొట్టించుకొచ్చాను. తిని చానాలైంది, Yeta mamsam కూర ఉండవే.
ఇటు అయ్యా వండుతానా. Mutton రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. రెండు చెంచాలు గల్లుప్పు వేసుకుందాం. చెంచాడు పసుపు వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకుని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. మసాలా దినుసులు వేపుకుందాం. ఏమాయో ఇవి దంచుకురా.
దంచుకొత్తా. రత్తమ్మ, సున్ని సున్ని కదా అని చేసా రావే.
అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర దంచుకుందాం.
నూనె పోసుకుందాం. తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. చెంచాడు పసుపు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగితే చాలండి. ఉల్లిపాయ ఈ రకంగా మగ్గితే సరిపోతుందండి. అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లుల్లిపాయ జీలకర్ర పచ్చివాసన పోయేదాకా మగ్గి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. నానబెట్టిన Mutton ముక్కలు వేసుకుందాం. ఈ Mutton ఒక అరగంట సేపు ఉడికించుకోవాలి. ఏమయ్యో రెండు నిమ్మకాయలు కోస్తా, నిమ్మకాయ నీళ్ళు కలుపుతా.
సరేలే, ఎత్తుకొస్తారు రత్తమ్మ. ఇదిగో రత్తమ్మ.
ఇదిగోనయ్యా నిమ్మరసం.
ధనియాల పొడి వేసుకుందాం. మూడు చెంచాలు కారం వేసుకుందాం. Mutton పది నిమిషాల సేపు మగ్గిన తర్వాత టమాటా రసం నీళ్లు పోసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకుందాం. టమాటాలు రెండు తీసుకున్నామండి, ఎందుకంటే కిలో Mutton కమ్మటి. ఇంకా పది నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. పోసిన నీళ్ళు మరిగేదాకా కూరను ఉడకనివ్వాలి. కూర ఇలా ఉడికితే సరిపోతుంది. దంచిన మసాలా పొడి వేసుకుందాం.
రత్తమ్మ కూర ఇంకా ఉడకలేదంటే
ఇంకా ఐదు నిమిషాలు పట్టుద్దయ్యా.
గుమ్మగుమ్మలాడిపోతుంది రత్తమ్మ, నోరు ఊడిపోతుంది.
కొత్తిమీర వేసుకుందాం. ఏమయ్యో కూర్చో, రెండు నిమిషాలు భోజనం పెట్టేస్తా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇక దించేసుకుందాం.
రత్తమ్మ ఏట మాసం కూర ఎరగదీసేవి రత్తమ్మ, బాగా ఉండేది.
ముక్కు ఉడికిందా?
ముక్క కూడా మెత్తగా ఉడికింది.
Yeta mamsam kura యమా రుచిగా ఉందండి, చాలా చాలా బాగుందండి. మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ కలుద్దామండి. బాయ్.